మిథిలా నగరంలో ఆనందం వెల్లివిరిసింది. రాముడు శివధనుస్సును విరిచిన వెంటనే రాజజనకుడు ప్రకటించాడు, నా కుమార్తె సీత రాముడిని వివాహం చేసుకోనుంది. అయోధ్యరాజు దశరథుడు తన కుమారులతో కలిసి మిథిలాకు చేరాడు. రాజమహల్ మొత్తం పూలతో, దీపాలతో, సంగీతంతో నిండిపోయింది. అన్ని వైపులా వేదమంత్రాలు, మంగళగీతాలు వినిపించాయి. పవిత్రమైన అగ్ని ముందు రాముడు, సీత ప్రమాణాలు చేసుకున్నారు. ప్రేమ్, విశ్వాసం, ధర్మం ఎప్పటికీ విడదీయరని వాగ్దానం చేశారు. దేవతలు పూలవర్షం కురిపించారు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. అది కేవలం ఒక రాజవివాహం కాదు, రెండు రాజ్యాల మిథిలా మరియు అయోధ్యల కలయిక. బరతుడు మండవిని, లక్ష్మణుడు ఉర్మిలను, శత్రుఘ్నుడు శ్రుతకీర్తిని వివాహం చేసుకున్నారు. ఆ పండుగ రోజులు పాడుతూ, నాట్యమాడుతూ గడిచాయి. ఇది ఒక దివ్యమైన బంధం ఆరంభం. రామసీత వివాహం. ప్రేమ్, ధర్మం, భక్తి ఇవి ఎప్పటికీ నిలిచిపోయే సాక్ష్యాలుగా మిగిలాయి.